జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలా వద్దా? వెళ్తే అధికార పార్టీ మైక్ ఇస్తుందా ఇవ్వదా మాట్లాడడానికి అన్న దాని మీద ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద చర్చ నడుస్తుంది. అక్కడేమో తెలుగుదేశం పార్టీ నాయకులు, స్పీకర్ గారు వైసీపీ ఎమ్మెల్యేలను సస్పెండ్ చేస్తాం, ఎందుకంటే వాళ్ళు అసెంబ్లీకి రావడం లేదు కాబట్టి వాళ్ళే టైం చెప్తున్నారు, డేట్లు చెప్తున్నారు, రోజులు చెప్తున్నారు, తర్వాత సస్పెండ్ చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరోవైపు వైసీపీ అభిమానులేమో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తే బాగుంటుందేమో అన్న కొంతమంది కొంతమంది అలా అంటున్నారు. ఇంకొంతమంది అసెంబ్లీకి వెళ్తే ఏం లాభం, అక్కడ ఉన్నదంతా కూడా నూట అరవై నాలుగు మంది కూటమి వాళ్ళే కదా, వీళ్ళు పదకొండు మంది అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు, అట్లీస్ట్ రెండు నిమిషాలైనా ఇస్తారా మైక్ వీళ్ళకి మాట్లాడడానికి? ఎందుకంటే ప్రతి ఒక్క Telugu Desam party M L A, Janasena party M L A, మంత్రులు వాళ్ళంతా కూడా పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పేసి ఎగతాళి చేస్తున్నారు. అటువంటి ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల సమస్యను తెలియజేయడానికి మైక్ ఇస్తారా అన్న ప్రశ్నలు కూడా లేవనెత్తుతున్నాయి. ఇంకొంతమంది వెళ్తే బాగుంటుంది, మైక్ ఇవ్వడం ఇవ్వకపోవడం వాళ్ళ కర్మ, అట్లీస్ట్ అక్కడికి వెళ్ళి అటెండ్ అయ్యి మైక్ పట్టుకుని ప్రజా సమస్యలు లేవనెత్తిన తర్వాత వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూసి తర్వాత బాయ్కట్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి ఇంకొంతమంది, అంటే ఎవరి అభిప్రాయాలు వాళ్ళు తెలియజేస్తున్నారు. తర్వాత నిన్నటి నుంచి కొన్ని న్యూస్ ఛానల్స్లో ఇంకొక వార్త వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు అని చెప్పేసి కొన్ని మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి. ఏమంటే అసెంబ్లీకి వెళ్ళలేదని ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకుంటే ఎమ్మెల్యేలు ఎంపీలు అందరం కూడా కలిసి రాజీనామాలు చేసి ఎన్నికలకు వెళ్దాం, ప్రతి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా టైం ఇస్తామని తెలుగుదేశం పార్టీ అదేవిధంగా కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎవరు కూడా క్లారిటీ ఇవ్వరు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు కొన్ని తెలుగు న్యూస్ ఛానల్స్ అయితే వార్తలు కూడా వస్తున్నాయి. ఇంకొంతమంది వైసీపీ అభిమానులు ఏమంటున్నారంటే వాళ్ళంతా కూడా సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారు. మాజీ సీఎం జగన్ అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యల మీద మాట్లాడాలి అని చెప్పేసి వైసీపీ వాళ్ళు ట్వీట్లు చేస్తున్నారు. అసెంబ్లీలో అవమానాలు విమర్శలు ఎదురైనా మైక్ కట్ చేసినా సమస్యలపై గళం విప్పితే ప్రజల్లో సానుభూతి వస్తుందని చెప్తున్నారు. రాష్ట్రంలో యూరియా, ఉల్లి, టమాటా ధరలు పడిపోవడం సహా ఎన్నో సమస్యలు ఉన్నాయి, వీటిపై చర్చించి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలని సూచిస్తున్నారు అని చెప్పేసి ఇంకొంతమంది కామెంట్లు చేస్తున్నారు, పోస్టులు చేస్తున్నారు. మేబీ ఇది కూడా ఒక పాయింటే. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోకి అడుగుపెట్టి ప్రజా సమస్యలు లేవనెత్తిన తర్వాత అటు సైడ్ నుంచి వచ్చే రిప్లై, స్పీకర్ గారు రియాక్ట్ అయ్యే వే, వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అన్నదాని మీద ఆలోచన చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చాలామంది వైసీపీ వాళ్ళు కూడా మాట్లాడుకుంటున్నారు. మరి దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటాడు అన్నది కూడా చూడాలి. అదేవిధంగా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు కొన్ని మీడియా ఛానల్స్ పలు న్యూస్లు కూడా వేస్తున్నాయి. అది నిజమా కాదా మనకు తెలియదు. అసెంబ్లీకి వెళ్తే వాళ్ళు మైక్ ఇవ్వరు, మా ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకుంటాం అని చెప్పేసి స్పీకర్ గారు చెప్తున్నాడు. మేమందరం ఎమ్మెల్యేలు ఎంపీలు అందరం కూడా రాజీనామా చేస్తాం, మళ్ళీ ఎన్నికలకు వెళ్తాం. మీరెవరో ఒకరు కూడా మాట్లాడలేదు కదా, రండి జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇంత టైం కేటాయిస్తాం మీకు అని చెప్పేసి ఎవరు కూడా చెప్పడం లేదు కదా. చెప్పకుండా అసెంబ్లీకి ఎలా వెళ్ళేది, అక్కడికి వెళ్ళి అవమానాలు తప్ప ఇంకేమైనా ఉంటాయా అనేది జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు కొన్ని న్యూస్ ఛానల్స్ కూడా ప్రొజెక్ట్ చేస్తున్నాయి. కొంతమంది వైసీపీ అభిమానులు అయితే, అయ్యా జగన్ గారు మీరు రాజకీయం నేర్చుకోవాలా, మీరు చాలా రాజకీయం నేర్చుకోవాలా, చంద్రబాబు నాయుడు గారు తన భార్యని ఏదో ఎవరో ఏదో అన్నారని చెప్పేసి అసెంబ్లీలోకి వచ్చి నా భార్యని ఎలా అన్నారు వీళ్ళు అని చెప్పేసి ఒక సెంటిమెంట్ని రాజేసి ఇమ్మీడియట్గా బాయ్కాట్ చేసి బయటికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చి ఏ విధంగా సానుభూతి పొందాడో మనందరం కూడా చూసాం. అలా జరిగితేనే గెలుస్తాం, ప్రజల్లో సానుభూతి వస్తుంది అనేసి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకొని అలా వెళ్ళిపోయాడు. ఇవన్నీ కూడా ప్రీ ప్లాన్డ్. అదేవిధంగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యలు లేవనెత్తి గలం విప్పి వాళ్ళు అటు సైడ్ నుంచి వచ్చే అటు సైడ్ నుంచి వచ్చే రిప్లై వీటిని బేస్ చేసుకొని అసెంబ్లీని బాయ్కాట్ చేసే తర్వాత ప్రజాక్షేత్రంలోకి వెళ్తే చాలా గొప్పగా ఉంటుంది అనేసి చాలామంది వైసీపీ అభిమానులు కూడా భావిస్తున్నారు. ఫైనల్గా వైసీపీ అధిష్టానం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.